Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ చిన్ననాటి వినాయక చవితి. 6వ తరగతి చదువుకున్న గోపాలం గారబ్బాయి రామానికి ఆ రోజు రాత్రి నిద్ర పట్టట్లేదు. బుర్ర నిండా ఒకటే ఆలోచనలు. ఎల్లుండే వినాయక చవితి, రేపు మధ్యాహ్నం నుంచి పత్రి తెచ్చుకోవటానికి స్కూల్ సెలవు ఇచ్చేస్తారు. ఎవరి పెరట్లో ఏ పత్రి కొయ్యాలి, ఏ కాయ కొయ్యాలి, ఇలా ఒకటే ఆలోచన బుర్ర నిండా. అలా ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. తెల్లారింది. అందరికంటే ముందే లేచేసిన రామం తొందరగా స్నానం చేసి గోడ మేకుకి ఉన్న చొక్కా వేసుకుని నిక్కరు మీదకి మొలతాడు లాగి పెట్టుకుని ఒక చేత్తో యూరియా సంచితో కుట్టిన పుస్తకాల బ్యాగ్ని ఇంకో చేత్తో జారిపోతున్న నిక్కర్ని పట్టుకుని స్కూల్కి పరిగెత్తాడు. మా నాన్న మెరుపులో అద్దిన వినాయకుడి బొమ్మ తెచ్చాడు అని సూరిబాబు గారి అబ్బాయి గొప్పలు చెప్తుంటే, మా నాన్న ఇంకా పెద్ద బొమ్మ తెచ్చాడు అని వెంకట్రావు గారి అబ్బాయి వాదిస్తున్నాడు. మాస్టారు పాఠం చెప్తున్నా ఎవ్వరి బుర్రకి ఎక్కట్లేదు. స్కూల్ వదలంగానే పరిగెత్తుకుని ఇంటికి వెళ్ళి అన్నం కెలికేసి చేతి సంచితో బయటకి పరిగెత్తాడు రామం. సుబ్బమ్మ గారి దొడ్లో మామిడి చెట్టు ఎక్కి మామిడి కొమ్మలు కోస్తుంటే, నాకు కూడా కొన్ని కొయ్యరా అని సుబ్బమ్మ గారు అడిగింది. సైకిల్ పెడలు తొక్కుకుంటూ పెద్ద కాలువ దగ్గరికి వెళ్ళి అక్కడ దొరికిన చెట్టు ఆకులు కోసి చేతి సంచిలో కూరేసుకున్నాడు. వచ్చేదారిలో తాతబ్బాయి గారి దొడ్లో ఎవరూ చూడకుండా నారింజకాయలు కోసేసి ఒక దాంట్లో ఉప్పు కారం నంచుకుని తినేసి ఇంకొకటి పాలవెల్లికి కట్టడానికి పట్టుకెళ్ళాడు. దారిలో రాజయ్య గారి పొలంలో మట్టి వినాయకుడు చేయటానికి కావలసిన బంకమట్టి కూడా పోగేసుకుని చీకటి పడుతుండగా ఇంటికి బయలుదేరాడు. తెల్లారింది. రామం లేచేటప్పటికే వాళ్ళమ్మ మడికట్టుకుని పిండి వంటలు మొదలెట్టేసింది. వాళ్ళ నాన్న పండగ పూట లేటుగా లేచావని తిడుతున్నాడు. తొందరగా స్నానం చేసేసి దేవుడి దగ్గర పుస్తకాలు పెట్టుకుని వాటికి పసుపుతో ఓం అని రాసేశాడు. వాళ్ళ నాన్న పూజ చేస్తున్నంతసేపు లెక్కల పరీక్షల్లో ఎక్కువ మార్కులు రావాలని దండం పెట్టుకున్నాడు. పూజ అవ్వగానే వాళ్ళమ్మ చేసిన ప్రసాదం ఉండ్రాళ్ళు తినేసి బయటికి పరిగెత్తాడు. 11 వినాయక మంటపాలు చూస్తే చదువు బాగా వస్తుందని ఎవరో చెప్తే స్నేహితులతో కలిసి మండపాలు చూసే పనిలో పడ్డాడు. రాత్రికి చంద్రుడు కనపడకుండా కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుని ఇంటికి వచ్చేశాడు. నవరాత్రుల్లో పాలవెల్లికి కట్టిన పళ్ళు రోజుకొకటి మాయమైపోయేవి. అవి వినాయకుడు తిన్న పళ్ళు కాదు, మన గోపాలం తినేసిన పళ్ళు. ఇది ఒక్క గోపాలం కథ కాదు, మన అందరి చిన్నప్పటి జ్ఞాపకాలండి. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.